తాత ముత్తాతల కాలంలో చెట్లు కాయలు ఇప్పుడు కనుమరుగవుతున్నాయి. నేటి తరానికి తెలియని ఎన్నో అపురూపమైన అద్భుతమైన చెట్లు ఇప్పుడు లేవు. నేటి తరానికి తెలిసే అవకాశమే లేదు. ఇలాంటి అంతరించిపోతున్న చెట్లు కాయల్లో బిక్కి పళ్ళు ఉన్నాయి. నల్లమల అడవుల్లో బిక్కి చెట్లు ఉంటాయి. ఈ సీజన్లో బిక్కి పళ్ళు కాస్తాయి. మధురంగా ఉండే ఈ పండ్ల గుజ్జు సపోటా పళ్ళను పోలి ఉంటాయి. బిక్కి కాయలు తింటే శరీరంలో పేరుకుపోయిన మలినాలను పోగొడుతుంది. ఇప్పుడు హైబ్రిడ్ పండ్ల మోజులో అసలైన ప్రకృతి వరాలైన బిక్కి పండ్ల లాంటి పండ్లను మనం దూరం చేసుకుంటున్నాం. ఉదయగిరి అటవీ ప్రాంతాల్లో కూడా బిక్కి పండ్ల గురించి తెలిసిన వారు వాటి కోసం అడవుల్లో వెతుకుతున్నారు. 50 ఏళ్ల క్రితం వరకు పల్లెలకు దగ్గరలో ఉన్న ఈ బిక్కి చెట్లు ఇప్పుడు కనుమరుగై దట్టమైన అటవీ ప్రాంతాల్లోనే కనిపిస్తున్నాయి.
కాయలు నమ్మకం.